ఆర్సీసీలోని రుద్రూ మండల కేంద్రంలో ఓపిసి తీర్మానాన్ని ప్రవేశపెట్టిన అసెంబ్లీ తీర్మానం ప్రవేశపెట్టిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి అలాగే ఆర్థిక శాఖ మంత్రి మట్టి విక్రమార్గ విక్రమార్గ గారికి అలాగే పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదులు వాదాలు ఎందుకంటే గతంలో పది సంవత్సరాల్లో చూసుకుంటే మనకు కనుమరుగైపోయిన పరిస్థితిలో ఉన్నాం ఎందుకంటే ఒక్క లోన్ కానీ ఏది కానీ జరగలేదు ఎప్పుడో పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిన కుల ధరణ ప్రకారమే వాళ్ళు ఇచ్చేశ్వరు కానీ మనకు ప్రత్యేకంగా ఎలాంటి నిధులు కూడా కేటాయించలేదు ఈ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు నెలలలోనే కుల ధరణ తీర్మానం చేయడం చాలా సంతోషకరమైన అంశం ఎందుకంటే ఈ బీసీలకు ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తారు మరియు మన యువకులకు ప్రత్యేకంగా జాబులు కానీ మనకు రాజకీయ లబ్ధి కానీ అలాగే చాలా విషయాలు చాలా విషయాలలో కూడా మనకు రిజర్వేషన్లు లభించడం జరుగుతుంది ఈ యొక్క తీర్మానాన్ని మోడీ సర్కార్ పార్లమెంట్లో పార్లమెంట్లో తీర్మానం జరిపితే ఇంకా బాగుంటుంది ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు గతంలో కూడా చెప్పి చెప్పుకున్నారు బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని అలా ముఖ్య ఉద్దేశం ఏందో ఇప్పుడు అలా అసలు నిజ స్వరూపం ఏందో తెలుస్తుంది ఎందుకంటే ఈ తీర్మానాన్ని అలా అక్కడ పార్లమెంటు ఆమోదమిస్తే మనకు చాలా లబ్ధి చెందుతాం లబ్ధి చెందుతాం అందుకనే ఈ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు మరోసారి మన ముఖ్యమంత్రి వారిలోకి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై కాంగ్రెస్ పార్టీ పన్నోడ నియోజకవర్గం ఉద్రూరు మండలంలో ఈనాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వరుగు శ్రీ తిరుమల రేవంత్ రెడ్డి అన్నగారికి మరియు మంత్రివర్యులు అయినటువంటి పట్టి విక్రమార్క అన్నగారికి మరియు పునం ప్రభాకర్ అన్నగారికి మనం పాలాభిషేకం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన బీసీలను ఇంతవరకు ఎవరు పాటించుకోలేదు గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అసలు బీసీ అంటే అరే ఎక్కడున్న రాని పక్కకు మైక్ తీసి ఇట్లా వెనుకకు ముఖం చేసి మాట్లాడే ముఖ్యమంత్రిని చూశాం కానీ మన ముఖ్యమంత్రి వర్యులు ఎక్కిన నెలకే ఆయన ఈతవకాల సమావేశాల్లో పెళ్ళి కులగణన చేయాలా బీసీలు ఎక్కువ ఉన్నందున వాళ్లకు వచ్చే పదవులు కానీ జాబులు కానీ ఏదైనా కానీ గణన ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆయన కులగణన కోసం అసలు మీద బిల్లు పాస్ చేసి మన పిల్లల భవిష్యత్తులో మన భవిష్యత్తులో మార్చబోతున్నారు కావున మనము రాజకీయంగా ఎదగాలన్నా భవిష్యత్తులో మన పిల్లలకు జీతాలు బీసీలకు రావాలన్నా ఈ గణన అనేది అధ్యక్షుల వారన్నట్టు ఈ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన మన బీజేపీ పార్టీ వారు మరి కులగణని కూడా అక్కడ పార్లమెంట్లో ఆమోదం చేసి ఇది చట్ట చట్టం ప్రకారం రాజ్యాంగంలో కూడా దీన్ని పొందుపరిచితే ఇంకా బాగుంటుందని మేము మేము బీసీ సంఘం నుంచి ఆయన ప్రధానమంత్రి గారిని కొడుతున్నాము కావున మరొకసారి రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్